ఎగ్జిమా మరియు సోరియాసిస్తో బాధపడే వాళ్ళు ఈ సోప్ను ఉపయోగించకూడదన్న విషయం మీలో ఎంతమందికి తెలుసు? నా పేరు సంతోష్, మీరు చూస్తున్నారు ఇది మన pharmacy. ఇందులో ఉండే ముఖ్యమైన ingredients lemon fruit and orange peel extract, tea tree oil, triclosan, allantoin మరియు విటమిన్ ఈ. దీని ధర 85 రూపాయలు. దీనిని క్యాడిలా మార్కెటింగ్ చేస్తూ ఉంటుంది. దీని యొక్క ఉపయోగాన్ని మనం గమనించినట్లయితే దీనిని చర్మంపై వచ్చే బ్యాక్టీరియల్ మరియు ఫంగల్ ఇన్ఫెక్షన్ తగ్గించేందుకు మరియు ఎక్సెస్ ఆయిల్ వల్ల వచ్చే యాక్నేని తగ్గించడంలో కూడా ఈ సోప్ని అయితే ఉపయోగిస్తూ ఉంటారు. యాక్నే రావడానికి కారణమైన బ్యాక్టీరియాని ఈ సోప్ చంపేస్తుంది మరియు యాక్నేస్ ఏర్పడడానికి కారణమైన సీబమ్ అనే ఆయిల్ ప్రొడక్షన్ తగ్గించి యాక్నేస్ ఏర్పడకుండా చేస్తుంది. ఇంకా ఎక్సెస్ ఆయిల్ వల్ల ఫేస్ పై వచ్చే వైట్ హెడ్స్ని తగ్గించడం కోసం, వాపుతో కూడిన పింపుల్స్ని తగ్గించడంలో కూడా ఈ సోప్ ఉపయోగపడుతుంది. బాడీ యాక్నే తగ్గించేందుకు అంటే ఫేస్ పై కాకుండా షోల్డర్, చెస్ట్, బ్యాక్న వచ్చే యాక్నే, ఇంకా కొత్త పింపుల్స్ రాకుండా ఉండేందుకు కూడా ఈ సోప్ ఉపయోగపడుతుంది. ఇంకా ఈ సోప్ని స్కిన్ బ్రైటనింగ్ మరియు స్కిన్ని మాయిశ్చరైజ్ మరియు హీల్ చేయడంలో కూడా ఈ సోప్ అయితే ఉపయోగపడుతుంది. ఈ సోప్ వాడినన్ని రోజులు మాత్రమే, అదేనా చాలా తక్కువ మందిలో మాత్రమే ఈ సైడ్ ఎఫెక్ట్స్ని మనం గమనించవచ్చు. సోప్ అప్లై చేసిన చోట మంట మండినట్టుగా ఉండడం మరియు చర్మం పొడిబారడం, ఇంకా చర్మం కొద్దిగా ఎరుపుదనంగా కూడా ఉండడం. వార్నింగ్స్ మరియు precautions గమనించినట్లయితే రెటినాయిడ్స్ ప్రోడక్ట్స్తో కలిపి ఈ సోప్ను అయితే ఉపయోగించకూడదు. ఒకవేళ మీరు వీటిని వాడాలనుకున్నట్లయితే ఆ రోజు సోప్ను అయితే ఉపయోగించకపోవడం మంచిది. ఈ సోప్ని ఓవర్ డ్రై స్కిన్ మరియు సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళు కూడా ఉపయోగించకపోవడం మంచిది. ఇంకా పగిలిన చర్మం, గాయం, పుండు పైన కూడా అప్లై చేయకూడదు. ఇంకా 12 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు కూడా ఈ సోప్ను అయితే ఉపయోగించకూడదు. ఈ సోప్ని ఏ విధంగా అప్లై చేయవచ్చు అంటే, దీనిని అప్లై చేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఆగి తర్వాత వాష్ చేసుకోవాల్సి ఉంటుంది. అలా వీలు కాకపోతే నార్మల్ సోప్ లా కూడా వాడుకోవచ్చు. మీరు దీనిని వాడడం మొదటిసారి అయితే 2 డేస్కి ఒకసారి, డైలీ వన్స్ ఈ విధంగా వాడవలసి ఉంటుంది. ఈ సోప్ కంటిలో కనుక పడినట్లయితే వెంటనే చల్లటి నీటితో కడిగేయవలసి ఉంటుంది. ఇదే విధంగా 1 వీక్ లేదా 4 వీక్స్ వరకు కూడా ఉపయోగించవచ్చు.